ఆర్య సమాజం ప్రజాశ్రేయస్సు కొరకు అహర్నిశలు కృషి చేస్తుందని పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం బాన్సువాడ పట్టణంలోని ఆర్య సమాజ మందిరంలో శ్రావణ మాసం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజుతో కలిసి ఆయన ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో పూర్ణాహుతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనాదిగా సమాజ శ్రేయస్సు కోసం ఆర్య సమాజం పనిచేస్తుందని ఆయన అన్నారు.
మంచి కార్యక్రమం.
ఆర్య సమాజం నిర్వహించే యజ్ఞాలతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, యజ్ఞమే కాకుండా అనేక సత్సంగ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ సామాజిక కార్యక్రమాల్లో తన వంతు బాధ్యతను నిర్వహిస్తోందని అన్నారు.
ఆర్య సమాజ్ బాన్సువాడ పట్టణంలోనే ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం ఇది. ఇక్కడ ఏం జరిగినా
కార్యక్రమంలో ఆర్య సమాజ్ అధ్యక్ష కార్యదర్శులు గంప నరేష్, బోచ నవీన్, అశ్విన్, ప్రజా ప్రతినిధులు నాడ రవీందర్, పడిగెల కృష్ణ, అంబేకర్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పవిత్రతతో, చిత్తశుద్ధితో అన్ని సాంప్రదాయాలను ఒడిసిపట్టుకొని జరిపేటువంటి క్షేత్రం మన ఆర్య సమాజ్ క్షేత్రం. చేసినా, పూజలు చేసినా, సభలు సమావేశాలు జరిపినా దీని వెనకాల సమాజ శ్రేయస్సును కోరుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలే ఉంటాయి. శ్రేయస్సు కోసం కాదు ఇది. యజ్ఞం చేశారు అక్కడ. ఆ పుణ్య దంపతులు కూర్చున్న వారు వారికే రాదు. వారి యజ్ఞం మీద కూర్చుండి స్వాహ స్వాహ అన్నప్పుడల్లా ఏదైతే వాళ్ళు పూజ మీద కూర్చున్నారో ఇది సమాజ శ్రేయస్సు కోసం చేసేటువంటి పూజలు ఇవన్నీ. సమాజ శ్రేయస్సు మన చేతిలో లేదు. భగవంతుడు వేడుకుంటాం, ఆయన మా మొక్కును స్వీకరించి ప్రసాదిస్తాడు. ఆ ప్రసాదించే క్రమమే ఇవన్నీ యజ్ఞాలు. రాజు చెప్పేవారు వెనుకటికి, వర్షాలు పడకపోతే యజ్ఞం చేయాలని. వర్షాలు పడేటి పడ్డాయి కూడా. ఒకనొక సందర్భంలో కొంచెం కరువు వచ్చింది. వర్షాకాలం పంటలకు నీళ్లు తక్కువ పడ్డాయి. సుదర్శన యాగం చేశారు. సాయంత్రం వర్షం పడ్డది. అంటే యజ్ఞానికి అంత శక్తి ఉంటుంది. మీరందరూ యజ్ఞంలో కూర్చున్నారంటే దేవతలా కూర్చున్నారు. దేవతలు మేము చూడకపోయినా మాడబిడ్డల రూపంలో దేవతలు చూస్తున్నాం. అంటే దేవతల యొక్క ప్రతిరూపమే మీది, మా సోదరి మనులు. కాబట్టి ఆ విధంగా పుణ్య దంపతుల యొక్క యజ్ఞం మీద కూర్చున్నటువంటి యొక్క ప్రార్థన ఆ భగవంతుడు చేరుతుంది. ఈరోజు సమాజం నడుస్తుందంటే దుర్మార్గమైనటువంటి ఈ సమాజంలో ఇంకా మనం శ్రేయస్కరంగా ముందుకెళ్తున్నామంటే దాని వెనకాల ఇలాంటి వారి యొక్క కృషి ఉందనేది మనకి ఈరోజు తెలుస్తా ఉంది. ప్రపంచం, దేశ విదేశాలు, రెండు వందల డెబ్బై ఆరు దేశాలు, ఎనిమిది వందల డెబ్బై కోట్ల జనాభా, భూభాగం మీద ఉంది. ప్రళయాలు వస్తున్నాయి, ప్రకృతి విపత్తి వస్తుంది, నష్టాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవన్నిటి నుంచి బయటపడుతున్నామంటే ఇలాంటి పుణ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మనం బయటపడుతున్నాం. యజ్ఞశాల, యజ్ఞము, పూజలు ఆ దేవుడికి చేరుతాయి. ఎప్పుడు చేరుతాయి? మనం మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడు చేరుతాయి. చాలా మంచి మాసం. రేపటితోటి అమావాస్యతోటి భాద్రపద మొదలవుతుంది. మరొకసారి ఆర్య ఒక చరిత్ర ఉంది బాన్సువాడలో. ధర్మం, న్యాయం గెలవాలనేటువంటి ఒక సూక్తితో, ఆ స్ఫూర్తితో పనిచేసేటువంటి ఆశ్రమం మన ఆర్య సమాజ ఆశ్రమం. నగేష్ అధ్యక్షుడు వచ్చారు, అంతకుముందు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. మారుతా ఉంటారు, వ్యక్తులు మారుతున్నారు కానీ సమాజం మారదు, ఆర్య సమాజం మారదు. అది యథావిధంగా ఉంటారు. నేను రోడ్డు వైడనింగ్ చేసేటప్పుడు